హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయేది మన దగ్గర చాలా రేట్ ఎక్కువ, డబల్ రేట్ పెట్టి అమ్ముతున్నారన్నమాట. ఇవన్నీ ఏంటి అంటే మీకు ఊహలో కూడా ఊహించుకోలేరు మీరు. ఇది డేట్స్ అన్నమాట. ఖర్జూరం రకరకాల బ్రాండ్స్తో వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కిమియా డేట్స్ తీసుకున్నారే అనుకోండి, కిమియా డేట్స్ అనేది అరకిలోనే 200 దాకా ఉందండి అరకిలో. కానీ మనకి కిలోనే 150 నుంచి 170కే దొరుకుతుంది అనమాట. అంటే చూడండి, మీరు కేజీ తీసుకోవాలంటే కిమియాలో 400 నుంచి 450 ఉందన్నమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ పెట్టి అమ్ముతున్నారు. మీరు అమెజాన్లో కూడా కిమియా డేట్స్ అని కొట్టండి. అది కిమియా డేట్స్ అనేది అది ఒక రకం అండి. మీరు ఆల్రెడీ టేస్ట్ చేసి ఉంటారు అనుకుంటా. సూపర్గా ఉంటుంది, సాఫ్ట్గా. నార్మల్గా మనకి గట్టిగా ఉంటుంది లైన్ డేట్స్, అలా ఉండదు అనమాట. ఓకేనా? సో అంత కాస్ట్ సగం రేటుకే ఇస్తున్నారు అనమాట, 150 నుంచి 170. కాకపోతే మినిమం 30 కేజీలు, మినిమం 50 కేజీలు అలా చెప్తారు. ఇలా బాక్స్ ప్యాకింగ్ మీకు వచ్చేస్తుంది. అలాగనే ఇది ఒక బ్రాండ్ అనమాట. చూడండి, ఇటువంటి డేట్స్ మీరు లుక్ చూడండి. ఇటువంటి 200 బాక్సులు మీరు వరుసగా ఒక టేబుల్ మీద పెడితే జనాలు ఆగి ఫస్ట్ నిలబడి చూస్తారు, ఏంది కొత్తగా ఉంది ఇది, ఎందుకంటే ప్యాకింగ్ అలా ఉంది, అంత ఆకర్షణగా ఉంది ప్యాకింగ్. దానికే మీకు ఇలా చూపిస్తున్నా, చూసారా ఎంత నీట్గా ఉంది చూడండి ప్యాకింగ్. దీంట్లో ఖర్జూరం ఉందంటే ఎవరు నమ్మరు, డేట్స్ అంటే అంత ఎక్సలెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా నార్మల్ డేట్స్లా ఉండదండి. ఇప్పుడు మనం లైన్ డేట్స్ మీరు తిని ఉంటారు కదా, నార్మల్ కావచ్చు, సీడ్లెస్ కావచ్చు, ఏదైనా సీడ్ ఉండేది సీడ్లెస్ ఏదైనా గట్టిగా ఉంటుంది, అలా ఉండదు, ఇది సాఫ్ట్గా ఉంటుంది అనమాట తినడానికి మనకి. ఓకేనా? సో ఇది మనం పెద్ద మొత్తంలో తీసుకొని వచ్చి ఇదైనా అంతే అండి, మనకి కేజీ 150 నుంచి 170. ఇదో క్వాలిటీ. మీరు దయచేసి రోడ్డు పైన 10 రూపాయలు 20 రూపాయలు ప్యాకెట్లు అమ్ముతుంటారు, దాంతో పోల్చుకోవద్దు, అది వేరే రకం ఖర్జూరం అనమాట. ఓకేనా? డేట్స్లో ఒక 100 రకాలు ఉన్నాయన్నమాట. 100 రకాల డేట్స్, 100 రకాల ఖర్జూరాలు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. ఓకేనా? సో ఇది వేరు, అది వేరు. దీంట్లోనే మీకు ఇంకా దీంట్లో 1500, 2000, కిలో 3500, 4000 ఉండే ఖర్జూరాలు కూడా ఉన్నాయి. ఓకేనా? సో కానీ అవన్నీ మనకి ఇక్కడ లోకల్గా మార్కెట్ చేయలేము కదా, పెద్ద హైదరాబాద్ లాంటి సిటీలో కుదురుద్ది, పెట్టుబడి కూడా దానికి ఎక్కువ. సో ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటిది మీరు తీసుకుని వచ్చేయండి. మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లోనే తీసుకోవచ్చు అండి. ఇండియా మార్ట్ వెబ్సైట్ ద్వారా చాలామంది సప్లయర్స్ అమ్ముతున్నారు. కాకపోతే మినిమం 30 కేజీలు 50 కేజీలు అంటారు. నేనేమంటున్నానంటే స్టార్టింగ్ మీరు హైదరాబాద్ నుంచే తీసుకొని వచ్చేయచ్చు అండి. హైదరాబాద్ నుంచి సప్లై డైరెక్ట్గా వెళ్ళి కలవండి. హైదరాబాదే కదా, అదేం అమెరికాలో లేదు. డైరెక్ట్గా వెళ్ళి అక్కడ నుంచి ఫస్ట్ నేను ఒక 200 కేజీలు తెచ్చుకోవచ్చు. మీరు ఒక 200 కేజీలు అనుకోండి, మీకు ఎంత అవుద్ది? 100 కేజీలు అంటే ఒక 15 నుంచి 17 వేలు, 200 కేజీలు అంటే 34 వేలు. మీరు పోను రాను ఈ ఛార్జ్ ఇవన్నీ కలిపితే ఒక 3 వేలు, 37, 38 వేలు అవుద్ది. ఒక 200 కేజీలు తెచ్చుకోవాలంటే 40,000 పక్కన పెట్టేయండి. 200 కేజీకి 40,000 మీ పెట్టుబడి. సో అది సేల్ చేస్తే మీకు డబుల్ వస్తుందన్నమాట. అంటే సుమారు మీకు ఆన్లైన్ రేట్ కన్నా తక్కువకే అమ్ముతున్నాం కదా. ఆన్లైన్లో మీకు 400 పైగా ఉంది కిలో. అదే మనం 300కే అమ్ముతున్నాం కదా, 300 లేకపోతే 340 అలా అమ్ముతున్నాం. కనుక ఆన్లైన్ కన్నా తక్కువకే ఇస్తున్నాం. ప్రాఫిట్ మీరు 40,000 పెడితే 40,000 వస్తుంది రిటర్న్. అదే 80,000 పెడితే 80,000, లక్ష పెడితే లక్ష చక్కగా. కనుక దీనిపైన మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి ఫస్ట్, తర్వాత ముందడుగు వేయండి.